బెంగాల్లో తాజా పరిస్థితి తెలుసు కదా. అల్లర్లు, దాడులు, లాఠీ చార్జీలు, మరణాలు చూస్తున్నాం కదా. అలాంటి ఘటనలు హైదరాబాద్లో జరిగితే ఊహకే భయంగా ఉందా? ఎస్, బెంగాల్లో జరుగుతున్న అల్లర్లు, హింస హైదరాబాద్లోనూ ప్లాన్ చేస్తున్నారట. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా హైదరాబాద్లో మజ్లిస్ పార్టీ నిర్వహించబోతున్న సభ వెనుక అల్లర్ల కుట్ర జరుగుతోందని సాక్షాత్తు హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ వెల్లడించారు. బెంగాల్ ఘటనలతో ఒకవైపు దేశం ఉలిక్కి పడుతుంటే మరోవైపు హైదరాబాద్లో అల్లర్లకు ప్లాన్ చేశారంటూ బండి గుండె ఆగిపోయే వ్యాఖ్యలు చేశారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లోని బీజేపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన బండి, వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మజ్లిస్ పార్టీ హైదరాబాద్లో నిర్వహించబోతోన్న బహిరంగ సభకు రేవంత్ సర్కార్ ఆర్థిక సహకారం అందిస్తోందని వ్యాఖ్యానించారు. సభలు, సమావేశాలు, ఆందోళనల పేరుతో అల్లర్లకు కుట్ర చేస్తున్నాయని బాంబు పేల్చారు. ఇదే జరిగితే హైదరాబాద్లో బెంగాల్ తరహా పరిస్థితులు ఉత్పన్నమవుతాయని బండి ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే కట్టడి చేయాల్సిన అవసరం ఉందని, లేని పక్షంలో జరగబోయే పరిణామాలకు రేవంత్ రెడ్డి సర్కారే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. బండి చేసిన వ్యాఖ్యలు అంత ఆషామాషీ కాదు. ఆయన సాధారణ వ్యక్తి కాదు. బెంగాల్లో పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. ఆందోళనకారులు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం, పోలీస్ సిబ్బందిపై దాడులు చేయడం వంటివి చేస్తున్నారు. అల్లరి మూకలు ఆందోళన నెపంతో హింసకు పాల్పడుతున్నారు. పోలీసులపైకి ఆందోళనకారులు నాటుబాంబులు విసిరారు. అక్కడక్కడ మరణాలు సంభవిస్తున్నాయి. బెంగాల్ హింస వెనుక బంగ్లాదేశ్ ఉగ్రవాదుల కుట్ర ఉందంటూ వార్తలొస్తున్నాయి. బెంగాల్లో ఇంటర్నెట్ లేదు. చాలా జిల్లాల్లో రాకపోకలు నిషేధించి బారికేడ్లు ఏర్పాటు చేశారు. కేంద్ర బలగాలు మోహరించాయి. వందల మందిని అరెస్ట్ చేశారు. శాంతి భద్రతలు అదుపు తప్పడంతో గవర్నర్ సైతం అధికారులకు ఆదేశాలిస్తున్నారు. ఇప్పుడిప్పుడే పరిస్థితి సద్దుమణుగుతోంది అనుకునే లోపే మళ్లీ ఏదో ఒక చోట ఆందోళన, హింస చెలరేగుతోంది. ఇలాంటి బెంగాల్ పరిస్థితి తెలంగాణకు వస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటున్నారు. ఒక విధంగా ఇది అత్యంత ఆందోళన కలిగించే విషయం. ఎందుకంటే తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో ప్రజలంతా మత సామరస్యంతో, సోదరభావంతో అన్ని వర్గాలు కలిసి ఉంటున్నప్పటికీ గతంలో జరిగిన పేలుళ్లు, ఘటనలు గుర్తు చేసుకుంటే ఒళ్ళు గగుర్పొడుస్తోంది. పోలీస్ వ్యవస్థ, నిఘా వ్యవస్థలు ఇంత పకడ్బందీగా పనిచేస్తున్నప్పటికీ పలుచోట్ల అసాంఘిక శక్తుల కదలికలు చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఆందోళనల మాటున హింస చెలరేగితే, అహింసను సంఘ విద్రోహ శక్తులు అవకాశంగా మలుచుకుంటే ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయో ఊహించడానికే భయంకరంగా ఉంది. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటూ మల్టీ నేషనల్ కంపెనీలు ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో ఎలాంటి ఘటన జరిగినా మరో దశాబ్దం వెనక్కి వెళ్లే ప్రమాదం ఉంది. బండి సంజయ్ హోంశాఖ సహాయ మంత్రి హోదాలో ఉండి చేసిన వ్యాఖ్యలపై పోలీస్ యంత్రాంగం అత్యున్నత స్థాయిలో ఆయన వ్యాఖ్యలపై వివరణ తీసుకోవాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి హైదరాబాద్ వేదికగా జరుగుతున్న ఆందోళనలు ప్రస్తుతానికి శాంతియుతంగానే నిర్వహిస్తున్నప్పటికీ వాటిని ఉపయోగించుకుని ఎవరైనా కుట్రలకు ప్లాన్ చేస్తున్నారా అనే విషయాలపై హోంశాఖ దృష్టి సారించాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఇప్పుడు బెంగాల్ తరహా పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నాయి. దీనికి ఎవరు కారణం అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ కారణం. అక్కడ మమతా బెనర్జీ సహాయంతోనే అక్కడ ఒక వర్గం మొత్తం రెచ్చిపోయి ఇలా విధ్వంసాలకు పాల్పడుతున్నది. చివరకు మమతా బెనర్జీ కంట్రోల్ కూడా లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క ఆర్థిక సహాయంతోనే, వీళ్ళ ప్రోద్బలంతోనే, వీళ్ళ ప్రోత్సాహంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వాళ్ళు ఆందోళన చేయబోతున్నారు, చేస్తున్నారు. ఇది కంట్రోల్ తప్పితే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది, శాంతి భద్రత సమస్య వస్తుంది. దానికి Congress పార్టీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. వెనుక ఉండి నడిపించేది కర్త కర్మ క్రియ మొత్తం కూడా రేవంత్ రెడ్డి సర్కార్. మొత్తం మనకు అన్ని రకాల సాయం చేసి కూడా రేవంత్ రెడ్డి సర్కార్. ఇవాళ వక్ఫ్ విషయంలో వాస్తవాలను ఇలా మేము వాస్తవాలను ఇలా ప్రజలకు సామరస్యంగా వాస్తవాలను ఇవాళ మేము ప్రచురించి సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నేనైపోయినా అట్లా జరిగితే మాత్రం Congress పార్టీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. అధికార పార్టీ, శాంతి భద్రతను కాపాడాల్సిన అధికార పార్టీ ఇలాంటి సంఘ విద్రోహ శక్తులను పెంచి పోషించే ప్రయత్నం చేస్తే రేపు లా అండ్ ఆర్డర్ ఎవరు కాపాడాలి? కాబట్టి దాని బాధ్యత Congress పార్టీ వహించేస్తుంది.
వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తూ వెస్ట్ బెంగాల్లో హింసాత్మక సంఘటనలు చెలరేగుతూనే ఉన్నాయి. ఈ పరిణామాలు తీవ్రతరం కావడంతో ఇప్పటికే ముగ్గురు మరణించగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటనలను విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది. పశ్చిమ బెంగాల్లో ఈ దాడులు, అల్లర్లను కంట్రోల్ చేయడంలో మమతా సర్కార్ విఫలమైందని తీవ్రంగా ఆరోపిస్తూ బెంగాల్లో పరిస్థితులు కంట్రోల్ కావాలంటే రాష్ట్రపతి పాలన అమలు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇందులో శనివారం దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చింది. ఇలాంటి పరిస్థితులు నెలకొన్న తరుణంలో బండి సంజయ్ చేసిన ఆరోపణలను కొట్టిపారేయలేం. ఎందుకంటే ఆయన చాలా కాన్ఫిడెంట్గా హైదరాబాద్లో అల్లర్లకు కుట్రలు జరుగుతున్నాయని స్పష్టంగా వెల్లడించారు. పైగా సభలు, సమావేశాలు, ఆందోళనల వెనుక కుట్రపూరితంగా అల్లర్లకు కుట్ర జరుగుతోందని ఆరోపించారు. మజ్లిస్ పార్టీకి ఆర్థిక సహకారం ఇవ్వొద్దని ఒక రకంగా రేవంత్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూని మరోవైపు అల్లర్ల గురించి హెచ్చరించడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది.